లోని స్థానిక గాంధీ బొమ్మ వద్ద గాంధీ విగ్రహానికి నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి తదనంతరం నెల్లూరు జిల్లాలోని హోటల్ నిర్వాహకులు అధినేతలు కొవ్వొత్తులు వెలిగించి ర్యాలీతో పాటు స్థానిక విఆర్ కాలేజీ సమీపంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం హోటల్ రంగంపై ఉన్న జీఎస్టీని 5%కి తగ్గించగా ఉపశమనం కలిగింది అనుకుంటే, స్విగ్గీ, జొమాటోస్ వారికి యాడ్ ఇచ్చిన వారికి 5%, 10% ఇస్తూ యాడ్లు ఇవ్వని వారికి 32% అధిక రేట్లతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని, హోటల్ వ్యవస్థతో స్విగ్గీ, జొమాటోలు విభజించు పాలించు అనే రీతిలో వ్యవహరిస్తున్నాయని, ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యామని, కావున స్విగ్గీ, జొమాటోల ఆధిపత్యాన్ని తగ్గించి హోటల్ పరిశ్రమను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కామేశ్వరరావు, రబ్బానీ, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
44,000 కస్టమర్ కడతాడు, మాకు కమిషన్తో పాటు 90,000 ఇస్తానంటారు. రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి 63,000 కట్ చేశారు. స్విగ్గీ ఫీజు అని చెప్పి 31,000 కట్ చేశారు. ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు 1,790 రూపాయలు కట్ చేశారు. ఇవి కాకుండా పాకెట్ హీరో అంట, pocket hero, megastar, power star ఇలాగే పాకెట్ హీరో అంట, అది ఏందో కూడా మాకు తెలియదు. దానికోసం 930 రూపాయలు కట్ చేశారు. 3,000 రూపాయలు పాకెట్ హీరో ఫీజు అని చెప్పి 3,000 కట్ చేశారు. 1,44,000 కస్టమర్ కడితే 33,000 రూపాయలు హోటల్ ఓనర్కి అందింది. ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకెళ్తుంది? ఇది కాకుండా 2 నెలల కిందట ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు, మాకు గిట్టుబాటు కావట్లేదు, ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బతినిపోద్దంటే తగ్గిస్తాం తగ్గిస్తాం అని చెప్పి ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది, ఆ హోటల్ వాళ్ళకి రేపు పేమెంట్ పడుద్ది. 1,61,000 కస్టమర్ కడితే చేతికి 48,000 రూపాయలు ఇస్తున్నారు. చేతికి 40, అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ని, సార్ మాకు తెలియదు సార్, పైనుంచి కట్ చేశారంటారు. పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు. ఇక్కడ మేనేజర్ని అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు, జొమాటోకి ఆఫీస్ లేదు, స్విగ్గీకి ఆఫీస్ లేదు. ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లం అని చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు. వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు. మీరే చూడండి, ఈ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను, ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి. మేము ఇలా అయితే మేము ఏం చేయలేము. వ్యాపారం అంటే నిత్యావసర ధరలు ఎప్పుడు పెరుగుతాయో తెలియదు.
ప్రధానమంత్రి మోడీ గారు దేశాన్ని పరిపాలించేటప్పుడు 5% GST ఇచ్చి ఓటు అనుకుంటే స్విగ్గీ జొమాటో వచ్చి 32% తీసుకొని ప్రజలను మోసం చేస్తుంది. ఇది నిజంగా మా అనుమతి లేకుండా, అంటే మేము పెద్ద హోటల్ ఏదనంటే చిన్న హోటల్ మీదకి పోయేది, వాళ్ళ దగ్గర తీసుకునేది, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేది. ఈరోజు హోటల్స్ అన్ని అప్పుల్లో ఉన్నాయి.